Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 19వ భాగాన్ని వినేద్దాం. ఎంత తెలివే నీకు, నా కొడుకు మా ఆయన ముందే మాటలతో నన్ను దెప్పి పొడిచావు కదా, నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని అనుకుంది. వాళ్ళు టిఫిన్ చేయగానే లోపలికొచ్చారు రవి, సునీత. కూతుర్ని అల్లుణ్ణి చూడగానే సుమిత్ర షాక్ అయింది. అరే సునీత, రవి, ఇదేనా రావటం, లోపలికి రండి అని నవ్వుతూ అన్నారు నరేష్ గారు. ఎలా ఉన్నారు మావయ్య, అత్తమ్మ బాగున్నారా అన్నాడు. అందర్నీ పలకరించి కూర్చున్నాడు రవి. సమీరా వాటర్ తెచ్చి ఇచ్చింది ఇద్దరికి. అమ్మ మరదలి పిల్ల, నేను పక్క వీధి నుంచే వచ్చాను, వాటర్ ఏమీ వద్దులే అంది సునీత. తాగు వదిన, అన్నయ్య ఎలా ఉన్నారు అందరూ అంటూ పలకరించింది. బాగున్నాంరా అని మాటలు కలిపారు. ఏంటే చెప్పా పెట్టకుండా సడన్గా వచ్చావు కూతురు చెవులో అంది సుమిత్ర. ఎలా ఉన్నావు ఏంటి అని అడగడం మానేసి చెప్పా పెట్టకుండా వచ్చావని అడుగుతున్నావా కోపంగా అంది సునీత. చచా, అదేంటి అలా మాట్లాడుతున్నావు, ఈ మధ్యన సరిగా ఫోన్ చేయడం మానేశావు, ఇంటికి రావటం లేదు, అంతా బాగానే ఉందా అని అడిగింది సుమిత్ర. ప్రస్తుతం అంతా బాగానే ఉందమ్మా, ఎక్కువ రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్ గారు. నీకు రోజు ఫోన్ చేయకపోవడానికి కారణం అస్తమాను ఫోన్తో ఉంటావు, కాస్త ఫోన్ తగ్గించని మొన్న మా అత్తగారు గొడవమ్మా అంది సునీత. ఏంటి గొడవ పెట్టిందా? గొడవ పెట్టినప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా, నేను వచ్చేదాన్ని, క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే అంది సుమిత్ర. రవితో మాట్లాడుతున్న కార్తిక్ ఒక పక్క వాళ్ళ మాటలు వింటూనే ఉన్నాడు. ఎందుకు నువ్వు వచ్చి ఇంకా పెంట చేసి నన్ను మాటలు పడనిస్తావా? నువ్వు వచ్చి గొడవ పెడితే అప్పుడు మా అత్తగారు నన్ను ఇంకా దెప్పి పొడుస్తుంది. అయినా మీ అల్లుడు కూడా ఫోన్తో ఎక్కువ ఉండొద్దు అన్నాడు. మళ్ళీ నెక్స్ట్ వీక్ హాస్పిటల్కి వెళ్తాను కదా, అప్పుడు ఏంటి అన్నది తెలుస్తుంది అంది. అవునా, సరే జాగ్రత్తగా ఉండు, టిఫిన్ చేసావా లేదా కూతురు తల నిమురుతూ అడిగింది. లేదమ్మా, నిన్న నైట్ సమీరా ఫోన్ చేసింది, టిఫిన్ భోజనం అన్నీ ఇక్కడికే మాకు అని. ఏంటి అని షాక్ అయింది సుమిత్ర. అవునమ్మా, మేము తమ్ముడు అందరం కలిసి మధ్యాహ్నం భోజనం చేసి బయటికి వెళ్తున్నాం సంబరపడుతూ చెప్పింది. కూతురు మాటలు వింటూనే ఆలోచనలో పడింది సుమిత్ర. ఈలోపు సమీర రవికి సునీతకి టిఫిన్ పెట్టింది. ఇద్దరు టిఫిన్ చేయగానే సునీత హ్యాండ్ వాష్ చేసుకుని సమీర దగ్గర కూర్చుని చాలాసేపు కబుర్లు చెప్పింది. ఎప్పుడు కూతురు ఇంటికి వచ్చినా తన గదికొచ్చి చాలాసేపు తన సంసార విషయాలు చెప్పేది. అలాంటిది ఇప్పుడు సమీర దగ్గర కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్న కూతుర్ని చూడగానే బాధపడింది సుమిత్ర. సరే సమీర, నేను అత్తమ్మకి వంట చేసి వస్తాను, మీ అన్నయ్య ఇక్కడే ఉంటాడు అంది. వదిన, మీ అత్తమ్మ మామయ్యకి బాక్స్ పెట్టేస్తాను, వంట నేను అందరికీ చేశాను, అన్నయ్యని బాక్స్ ఇచ్చేసి వచ్చేయమను. ఏంటి నువ్వు చేసావా ఆశ్చర్యంగా అడిగింది సునీత. అవును వదిన, నువ్వొక్కదానివే మళ్ళీ వాళ్ళ కోసం వంట ఏం చేస్తావని నేను పొద్దున్న కాస్త బియ్యం ఎక్కువ వేశాను, బాక్స్ పెడతాను, అన్నయ్యని ఇచ్చేసి రమ్మని చెప్పు. అబ్బా చాలా thanks Sameera, కాసేపు నా రూమ్లో రెస్ట్ తీసుకుంటాను. జ్యూస్ ఏమన్నా తాగుతావా వదినా? వద్దు సమీరా, ఇప్పటికే పూరి బాగా తిన్నాను, ఏమన్నా కావలిస్తే నేనే అడుగుతాను, రెస్ట్ తీసుకుంటాను సమీరా. 2 రోజుల నుంచి నాకు బాగా నీరసంగా ఉంది, అత్తమ్మనే అన్ని పనులు చేస్తుంది.
పోనీలే వదిన, అంతా మంచే జరుగుతుంది, నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో, ఆ దేవుడి దయ వల్ల నువ్వు ప్రెగ్నెంట్ అయితే చాలు అని సునీతని రూమ్కి పంపించింది. సునీత వాళ్ళ అత్తమామలకి బాక్స్ పెట్టి రవికి ఇచ్చింది. అన్నయ్య, అమ్మా నాన్నలకి ఇచ్చేసరా అంది. మీ వదిన చేస్తుంది కదరా వంట, ఎందుకు నువ్వు పని ఎక్కువ పెట్టుకుంటున్నావు? పర్లేదన్నయ్య, వదినికి నీరసంగా ఉంటుంది కదా, ఇచ్చేసి నువ్వు కూడా రెస్ట్ తీసుకో అన్నయ్య, భోజనం టైంకి నేను నిద్ర లేపుతాను. సరేరా అన్నాడు. పై బాక్సులో టిఫిన్ పెట్టానన్నయ్య, టిఫిన్ చేయమని చెప్పు, అడిగానని చెప్పన్నయ్య అమ్మా నాన్నని అంది. సరే అమ్మా అని సమీరా ఇచ్చిన ఫ్రూట్స్ లంచ్ బాక్స్ తీసుకుని ఇంటికెళ్ళాడు రవి. సమీరా చేస్తున్న పనులన్నీ గమనిస్తూనే ఉన్నాడు కార్తిక్. అప్పటి వరకు ఇదంతా చూసిన సుమిత్రకి సమీరాపై ఏదో తెలియని అసూయ మొదలైంది. సమీరా, ఏంటత్తమ్మా? డైనింగ్ టేబుల్ తుడుస్తూ అడిగింది. రవి సునీతకి భోజనం ఇక్కడ అని నాకెందుకు ఒక మాట అయినా చెప్పలేదు? వాళ్ళు ప్రతి సండే ఇక్కడే తింటారు కదా అత్తమ్మ, పైగా వదిన నీరసంగా ఉంది, మధ్యాహ్నం నాకు భోజనం అక్కడే వండే అంది. నైట్ మీకు చెబుదామని అనుకున్నాను, కానీ మీరు తలనొప్పని రూమ్కి వెళ్ళిపోయారు అంది. మరి పొద్దునన్న నాకు విషయం చెప్పావా? కోపంగా అంది. అబ్బా సుమిత్ర, ఏంటి నీ ప్రశ్నలు? సమీరా నాకు నైట్ చెప్పింది నీకు చెప్పమని, కానీ రాత్రి నువ్వు ఈ మాట వినే స్థితిలో లేవు అన్నారు నరేష్ గారు సుమిత్ర ఏడవడం గుర్తు చేస్తూ. మీకు చెబితే సరిపోతుందా? నాకు చెప్పాలి కదండి. నన్ను అడిగి వంట చేసిందా? లేదు. పెత్తనం చేతికి రాగానే ఇంట్లో పెద్దవాళ్ళు లెక్క లేకుండా పోతుంది, కోపంగా ఉంది. ఇప్పుడు నేనేం చేశాను అత్తమ్మ, ఎందుకు మీరు కోపంగా ఉన్నారు? ముందుకొచ్చి సౌమ్యంగా అడిగింది. మరి వాళ్ళకి భోజనం చెప్పావు సరే, వాళ్ళ ఇంట్లో కూడా భోజనం పంపించాలా? వాళ్ళ అత్తమ్మకి భోజనం పంపిస్తానని ఒక్క మాట అయినా చెప్పాలి కదా. పెద్దదాన్ని ఇక్కడే కూర్చున్నాను, ఇంటి బాధ్యత చేతికి రాగానే అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నావా అని కార్తిక్ వైపు చూసి, ముందు కొమ్ములిస్తే ఇదిగో ఇలానే ఉంటుంది, నీ ఎదురుగానే నన్ను ఎదిరించాలని చూస్తుంది, ఎవరూ లేకపోతే ఎంత గొడవ చేస్తుందో నాకు అర్థమవుతుంది అంది. నీ పెళ్ళానికి చెప్పు, పెట్టిపోతల దగ్గర కాస్త దూరంగా ఉండమని, మాకు తెలియదు మరి వాళ్ళకి భోజనం పెట్టాలని. ఇంకొకసారి నాకు తెలియకుండా నువ్వు ఇలాంటి పనులు చేయకు సమీరా, అర్థమైందా? కాస్త కోపంగానే అంది సుమిత్ర. సమీరా కార్తిక్ వైపు చూసింది. అతను ఏమీ మాట్లాడకపోవడం చూసి, క్షమించండి అత్తమ్మ, మిమ్మల్ని అడగకుండా వదినికి అన్నయ్యకి భోజనం పెట్టడం, వాళ్ళ అత్తింటికి భోజనం పంపించడం తప్పే. అయినా వాళ్ళకి భోజనం పెట్టే దగ్గర మీ మాట తీసుకోవాలని మర్చిపోయాను. ఇకపై మిమ్మల్ని అడిగే అందరికీ వంట చేస్తాను అని కిచెన్ రూమ్కి వెళ్ళింది. సమీరా మాటలకి ఎక్కడలేని రోషం తన్నుకొచ్చింది సుమిత్రకి. ఈ ఇంట్లో నా విలువ ఏంటో అర్థమవుతుంది కార్తిక్. పెళ్ళవి నెల కూడా కాలేదు, అప్పుడే అత్తగారంటేనే నచ్చడం లేదు మీ ఆవిడికి. మంచి చెడ్డ చెప్పడం కూడా తప్పేనా అని కోపంగా తన రూమ్కెళ్ళింది. కార్తిక్ ఏం మాట్లాడలేదు. మౌనంగా తన తండ్రి కేసు చూసి, ఏంటి నాన్న ఎప్పుడు లేనిది ఇంట్లో గొడవలు? అత్తా కోడలన్నాక అవి మామూలే, నువ్వేమీ పట్టించుకోకు, నేను మాట్లాడతాను అమ్మతో అని నరేష్ గారు తన రూమ్కెళ్లారు. పనిచేస్తున్న సమీరా బయటకొచ్చి టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని సోఫాలో కూర్చుంది. సమీరా అంటూ ముందుకొచ్చాడు కార్తిక్. ఏంటండి ఏమన్నా కావాలా అంది టిఫిన్ ప్లేట్ పక్కన పెడుతూ. టిఫిన్ తిని రూమ్కి రా, నీతో మాట్లాడాలి అని తన రూమ్కి వెళ్ళాడు.
కార్తిక్ ఎందుకలా రూమ్కి రమ్మన్నాడో సమీరాకు అర్థమైంది. టిఫిన్ చేసి వాటర్ తాగి తన రూమ్కి వెళ్ళింది. కోపంతో బెడ్ మీద కూర్చుని రుసరుసలాడుతుంది సుమిత్ర. కోపంగా లోపలికొచ్చిన నరేష్ గారు సుమిత్ర దగ్గరికొచ్చి, పిచ్చిగాని పట్టిందా? ఎప్పుడు లేనిది ఎందుకలా ప్రవర్తిస్తున్నావు? కాస్త కోపంగానే అన్నారు. ఏంటండి మీరు నన్ను అంటున్నారు? అక్కడ మీ కోడలు చేసిన పనికి మీకు కోపం రాలేదా? ఎందుకు వస్తుంది? తను ఏం తప్పు చేసిందని? మన అమ్మాయికి అల్లుడికి భోజనం చెప్పింది. సునీత నీరసంగా ఉందని వాళ్ళ అత్తమామలకి తనే వంట చేసి పంపించింది. మన కూతురు కుటుంబాన్ని చూడడం తప్ప కూతురికి ముద్ద పెట్టాలన్నా నిన్నే అడిగి పెట్టాలా? నిలదీశారు. హో, నా మాటలు మీకు ఇలా అర్థమయ్యాయా? నాకే కాదు, అక్కడున్న కార్తిక్ కూడా నీ మాటలు అలానే అర్థమవుతాయి. కొంచెం కూడా బుర్రుండే మాట్లాడుతున్నావా అన్నాడు. అంటే ఇంట్లో పెద్దదాన్ని, నాకు ఒక మాట చెప్పే పని లేదా? రోషం వెళ్ళగక్కింది. మాట్లాడితే నాకు ఒక మాట చెప్పే పని లేదంటున్నావు. నైట్ నువ్వు హాల్లో ఉన్నావా? లేదు. ఇంటి బాధ్యత అంతా సమీరాకి ఇచ్చాడని తెల్లవార్లు ఏడుస్తూ కూర్చున్నావు. సమీరా నన్ను పిలిచి, మావయ్య రేపు వదిన అన్నయ్య వస్తున్నారని చెప్పింది. నీ ఏడుపు చూసి ఆ మాట చెప్పడం మర్చిపోయాను. చూడు, ఎందుకో నీ మైండ్ పొల్యూట్ అవుతుంది, మార్చుకో. మారాల్సింది సమీరా కార్తిక్ కాదు నువ్వు. ఇంకోసారి కోడల మీద విరుచుకుని పడ్డావంటే అస్సలు ఊరుకోను కోపంగా అన్నాడు. నిన్నగాక మొన్నొచ్చిందో లేదో అందరూ దాన్నే వెనకేసుకుని వస్తున్నారు. నా బాధ మీకు ఇప్పుడు అర్థం కాదులేండి. చూస్తూ ఉండండి, ఏదో ఒకరోజు ఆ పిల్ల మన కుటుంబాన్ని ముక్కలు చేస్తుంది అని బయటికెళ్ళింది. తన భార్య పద్ధతి చూసి కాసేపు విసుక్కున్నారు నరేష్ గారు. చెప్పండి, నాతో ఏమైనా మాట్లాడాలా అంటూ కార్తిక్ పక్కన కూర్చుంది సమీర. నీకు తెలీదా ఇప్పుడు నేను ఏం మాట్లాడతానో అన్నాడు. నా తప్పైతే లేదు కదా అండి. సమీరా, ఒక మాట అమ్మతో చెబితే ఏమైంది? పొద్దునన్నా నువ్వు విషయం చెబితే సరిపోయేది కదా. నా మాట వినే టైం అత్తమ్మకి లేనప్పుడు నేను ఎలా చెప్తానండి? అప్పటికి మనసు ఒప్పక మామయ్య గారితో చెప్పాను. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుసండి. మనసు మార్చుకోవాల్సింది నేను కాదు, మీ అమ్మగారు అంది. సమీరా అంటూ కోపంగా చూశాడు. ఎందుకండి అంత కోపం మీకు? మీరు ఎలానో అత్తమ్మ ముందు మాట్లాడరని అర్థమైంది. అందుకే నేను గొడవ పడకుండా సైలెంట్గా సమాధానం చెప్పాను. సరే, ఇదంతా పక్కన పెట్టండి. జరిగిందంతా చూశారు కదా, అందులో నా తప్పేమన్నా ఉందా? సూటిగా అడిగింది. ఎందుకు లేదు, ఉంది అన్నాడు. ఏంటి? అవును సమీరా, మా అమ్మ ఎంత కోపంగా ఉండని ధర్మం ప్రకారం పెద్దవాళ్ళకు ఒక మాట చెప్పే బాధ్యత ఇంటి కోడలుగా నీకుంది. రవి బావ వాళ్ళ అమ్మా నాన్నకి భోజనం పెట్టడం తప్పు అని అనడం లేదు. పెట్టే ముందు అమ్మ దగ్గరకు వచ్చి ఒక మాట చెబితే ఇంత ఇష్యూ అయ్యేది కాదు కదా. చిన్న చిన్న విషయాల్లో తొందరపడకు సమీరా. నువ్వు చేసింది తప్పు అని అనటం లేదు, కానీ మాట చెబితే సరిపోయేదానికి నీకు అమ్మకి మధ్యన గొడవ ఎందుకని నా ఉద్దేశం. నా మాటలకి నీకు కోపం వచ్చినా పర్వాలేదు, కానీ నీ తరపున మిస్టేక్ అనేది రాకూడదు అని చెప్పి కార్తిక్ బయటికి వెళ్ళగానే సమీరా బాధపడింది.
తప్పు లేకపోయినా క్షమాపణలు చెప్పాలి, లేదంటే ఈయన దగ్గర నా వాల్యూ ఉండదు కదా అనుకుని విసుగ్గా పైకి లేచి గార్డెన్ దగ్గర కూర్చుంది. చాలాసేపు కార్తీక్ మాటలు తలుచుకుని అరగంట వరకు అక్కడే కూర్చుంది. బయటకు వచ్చిన నరేష్ గారు సమీర ఒంటరిగా గార్డెన్లో కూర్చోవడం చూసి బాధపడ్డారు. అమ్మా సమీరా. మామయ్య అంటూ పైకి లేచి చెప్పండి అంది. మీ అత్తమ్మ మాటలు నువ్వేమీ పట్టించుకోకురా ప్లీజ్ అన్నారు. అదేంటి మామయ్య, మీరు నాకు సంజాయిషి ఇస్తున్నారు? అత్తమ్మ నన్నేమీ అనరాని మాటలు అనలేదు కదా. అయినా తప్పు నాదే మావయ్య, అత్తమ్మకి ఒక మాట అయినా చెప్పలేదు. తనకి కోపం కాదు బాధ కలిగే నన్ను అలా అన్నారు. నేను కూడా అత్తమ్మ మాటకి ఎదురు చెప్పాల్సింది కాదు నొచ్చుకుంటూ అంది. నవ్వారు నరేష్ గారు. అవును మామయ్య, నేను ఒక మాట చెబితే అత్తమ్మ సీరియస్ అయ్యేది కాదు కదా, నేను అత్తమ్మతో మాట్లాడతాను అని లోపలికెళ్ళింది. కార్తీక్ అంతా గమనిస్తూనే ఉన్నాడు. రవి రావడంతో అతన్ని రూమ్కి తీసుకుని వెళ్ళాడు. బెడ్ మీద కూర్చొని బాధపడుతోంది సుమిత్ర. లోపలికొచ్చిన సమీర సుమిత్ర ఎదురుగా నిలబడి అత్తమ్మ అంది. మౌనంగా అంది. తప్పు నాదే అత్తమ్మ, మీకు ఒక మాట అయినా చెప్పలేదు. ఇంకెప్పుడు మీ సలహా లేకుండా ఏ పని చేయను, ప్లీజ్ సారీ అత్తమ్మ, మీరు ఇలా బాధపడడం నాకు నచ్చలేదు. మా వదినే అని పిలిచాను కానీ లేదంటే నేనెందుకు పిలుస్తాను? మన వాళ్ళే అని వాళ్ళకి భోజనం పంపాను కానీ లేదంటే నేనెందుకు పంపుతాను అంది. ఎందుకో సమీరా మాటలకి తల ఎత్తుకోలేకపోయింది సుమిత్ర. అత్తమ్మ మాట్లాడండి అంది. కంట్లో తడి తుడుచుకుని, లేదు సమీరా, నీ మీద నాకెందుకు కోపం, మాట చెప్పలేదని బాధ కలిగిందంతే. నువ్వు నా మాటలకేమీ బాధపడకు, అందరినీ పిలు, భోజనం వడ్డిద్దాం అని సుమిత్ర నవ్వింది. సమీరా నవ్వి బయటకొచ్చింది. కానీ తన మనసు స్థిమితంగా లేదు. సమీరా అంటూ ముందుకొచ్చాడు కార్తీక్. ఏంటండి? అది అక్కని పిలుచుకురా, భోజనం టైం అయింది కదా. హా సరే అండి పిలుస్తాను అని మెట్లు ఎక్కుతూ వెనక్కి తిరిగిన కార్తీక్ని చూసి అక్కడే ఆగింది. తన రూమ్ నుంచి బయటకు వచ్చిన సుమిత్ర కార్తీక్ని చూడగానే ముఖంలో నవ్వు తెచ్చుకుని, నాన్న భోజనం చేశావా ఎంతో ప్రేమగా అడిగింది. ఇంకా లేదమ్మా, నీకోసమే వెయిట్ చేస్తున్నా. సమీరా అక్కని పిలుచుకుని వస్తుంది పద అని ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. సమీరా అదంతా చూసి తన అత్తమ్మ విషయంలో ఒక అంచనాకొచ్చి సునీతని తీసుకుని కిందికొచ్చింది. అప్పటికే సుమిత్ర వంట అంతా తనే చేసినట్టు నరేష్ గారికి, రవికి, కార్తీక్కి భోజనం వడ్డించింది. అది చూసిన సమీర మనసులోని నొచ్చుకుంది. సూపర్, ఎంతైనా నా కోడలు చెయ్యి మామూలు చెయ్యి కాదు, బిర్యానీ అదరగొట్టింది. తింటూనే సమీరాని పొగిడారు నరేష్ గారు. అత్తమ్మ వంట మామూలుగా చేయలేదు మా చెల్లి, ఎంతైనా మా కార్తీక్ చాలా లక్కీ, పొద్దున పూరీలు కూడా చాలా రుచిగా ఉన్నాయి అని పొగడ్తల్లో ముంచెత్తారు సమీరాని. ఆ మాటలు విన్న సమీరాకి వంటగదిలో తన పడిన కష్టమంతా మర్చిపోయింది. నిజంగానే బాగా చేశావా అన్నయ్య బిర్యానీ నవ్వుతూ అడిగింది. ఇలా రా తల్లి అని సమీరాకి బిర్యానీ ముద్ద పెట్టారు నరేష్ గారు. తన మామగారు అలా ప్రేమగా పెట్టేసరికి సమీరాకి వాళ్ళ నాన్నగారు గుర్తొచ్చి తన మామగారిలో తండ్రి ప్రేమను చూసుకుంది. మూతి తిప్పుకుంది సుమిత్ర.
కూతుర్ని వదిలేసి కోడలికి పెడుతున్నారు, ఏమనాలి అని మనసులోని తిట్టుకుంది. అమ్మా సునీత, నువ్వు కూడా ముద్ద పెట్టుకో, మీ మరదలు బిర్యానీ మామూలుగా చేయలేదు అని సునీతకి 2 ముద్దలు పెట్టారు. సమీరా, చాలా బాగా చేసావు తెలుసా, నిజంగానే టేస్టీగా ఉంది. అమ్మా నాకు బిర్యానీ పెట్టు అని సునీత ప్లేట్ తీసుకుని పెట్టుకుని తింది. అందరూ సమీరాని పొగిడేసరికి సుమిత్ర మనసులో ఎక్కలేని స్వార్థం చోటు చేసుకుంది. అందరూ లంచ్ చేసి సోఫాలో కూర్చున్నారు. సమీరా కూర్చొని తనకు భోజనం పెట్టుకుందామని హాట్ బాక్స్ ఓపెన్ చేసింది. కానీ అందులో బిర్యానీ ఎక్కువ లేదు, ఒక గరిటె మటుకు ఉంది. కార్తీక్తో మాట్లాడుతున్న రవి. కార్తీక్, ఏంటి బావా, చెల్లి ఒక్కరితే భోజనం చేస్తుంది, కాసేపు తన పక్కన కూర్చోవచ్చు కదా అన్నాడు. సరే బావా, అక్క బావా నువ్వు మాట్లాడుతోనండి అని తను సమీర పక్కన కూర్చున్నాడు. ఆమె ప్లేట్లో బిర్యానీ చూసి, ఏంటి బిర్యానీ ఇంత తక్కువ పెట్టుకున్నావు, ఇంకా వేసుకో అన్నాడు. వద్దండి, మామయ్య గారు ఇంకా వదిన ముద్దలు పెట్టారు కదా, అప్పుడే సగం కడుపు నిండిపోయింది అంది. ఏం నిండిపోయింది, వాళ్ళు ఏమీ 10 ముద్దలు పెట్టలేదు కదా, తిను వేస్తాను అంటూ హాట్ బాక్స్ ఓపెన్ చేశాడు. అందులో బిర్యానీ లేదు. ఏయ్, బిర్యానీ ఎక్కువ చేసావు కదా, ఏమైంది? అది అయిపోయిందండి, అందరూ ఈరోజు కాస్త 2 ముద్దలు ఎక్కువ తిన్నారు, అయినా ఇది నాకు సరిపోతుందండి, వైట్ రైస్ ఉంది కదా, కర్రీ కూడా ఉంది అంది బిర్యానీ తింటూ. డైలీ నాతో పాటు తినచ్చు కదా, ఎప్పుడు చూసినా అందరికీ వడ్డించి లాస్ట్లో తింటావు, ఎందుకలా అన్నాడు గ్లాసులో వాటర్ పోస్తూ. నాకు అలానే అలవాటైందండి, మా అమ్మ చెప్పింది, మనం రుచిగా వంట చేయటమే కాదు, మనం వండిన వంట ఇంట్లో అందరికీ కడుపు నిండా తినేలా వడ్డించాలి, అప్పుడే మనకి కలిగే ఆనందం అంతా ఇంత కాదు. ఈరోజు కూడా నాకు అంతే ఆనందం కలిగిందండి, ఎంతో శ్రమపడి వండాను, అందరూ నన్ను మెచ్చుకుని తిన్నారు కదా, నిజంగానే నాకు ఆనందం వేసింది. చెప్పాలంటే ఇప్పుడు నాకు పెద్దగా ఆకలిగా లేదు. బాగుంది, కష్టపడి వండి నీకు లేకుండా చేసుకున్నావు, పైగా ఆకలి లేదు అంటున్నావు, నేనేమనాలో కూడా అర్థం కావడం లేదు my dear wife, చెంప మీద చేయి వేసుకుని అన్నాడు. నవ్వింది ఆమె తినే వరకు. పక్కన కూర్చున్నాడు. కానీ కార్తీక్ మనసులో మాత్రం బాధపడ్డాడు. నరేష్ గారి పక్కన కూర్చుని కూతురు మాటలు వింటున్న సుమిత్ర కార్తీక్ సమీరాలను చూసి మనసులోని ఆలోచన చేయసాగింది. కాసేపు అందరూ రెస్ట్ తీసుకుని 3 గంటల టైంకి రవి వాళ్ళ జంట, కార్తీక్ జంట సరదాగా బీచ్కి వెళ్లారు. 1 గంట వరకు బీచ్ దగ్గర ఎంజాయ్ చేసి అటు నుంచి అటే పార్క్కి వెళ్లారు. సమీరా, సునీత ఒక పక్కన కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. కార్తీక్ పక్కనే ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వచ్చాడు. 4 ప్లేట్లు న్యూడిల్స్ చేయమని చెప్పి అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. మార్నింగ్ టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం లంచ్ సరిగా చేయలేదు, దీని ఆకలి ఎలా ఉంటుందో నాకు తెలుసు అనుకుని కాసేపటికి న్యూడిల్స్ అవటంతో వాటిని తీసుకుని రవి వాళ్ళకి 2 ప్లేట్లు ఇచ్చి మిగిలిన 2 ప్లేట్లు పట్టుకుని సమీర దగ్గరకు వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏంటి కార్తీక్, బయట ఫుడ్ ఎందుకు, ఇప్పటి వరకు నువ్వు ఎక్కడికి వెళ్ళావు అంది. నీకు న్యూడిల్స్ అంటే ఇష్టం కదా, అక్కడ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంటే వెళ్ళాను, తిను అంటూ ఆమె చేతికి ప్లేట్ ఇచ్చాడు. నిజం చెప్పాలంటే బీచ్కి వచ్చాక చాలా ఆకలేసింది సమీరాకి. బ్యాగ్లో ఉన్న చాక్లెట్ తినటం కార్తీక్ చూశాడు. ఆమెకి ఆకలి వేస్తుందని ఆమెకి ఇష్టమైన న్యూడిల్స్ తెచ్చాడు.
Thanks Karthik అని న్యూడిల్స్ తినడం మొదలుపెట్టాడు. కార్తిక్ తింటూనే మధ్య మధ్యలో సమీరా పక్కకు చూసినప్పుడు తన ప్లేట్లో న్యూడిల్స్ కొంచెం కొంచెం ఆమెకి వేశాడు. మంచి ఆకలి మీద ఉన్న సమీరా న్యూడిల్స్ ఒక పట్టు పట్టింది. రెండు జంటలు చాలాసేపు పార్కులో టైం స్పెండ్ చేసి ఇంటికెళ్లారు. సమీరా చెప్పులు బయట విడిచి లోపలికొచ్చింది. నరేష్ గారు సుమిత్ర హాల్లో కూర్చుని కొత్త సినిమా చూస్తున్నారు. ఏంటమ్మా ఇప్పుడైనా రావటం? సునీత వాళ్ళ అత్తగారింటికెళ్ళిందా? హా అవును మావయ్య, మీరు అత్తమ్మ భోజనం చేశారా అంటూ నవ్వుతూ సోఫాలో కూర్చుంది. కార్తిక్ వచ్చి జాయిన్ అవి సమీరా ఒడిలో పడుకుని టీవీ చూశాడు. సిగ్గుపడింది సమీరా. కార్తిక్ ఏంటిది, పైకి లేవండి అంది ఇబ్బందిగా. నేనేదో నిన్ను వాటేసుకున్నట్టు ఎందుకంత సిగ్గుపడుతున్నావు? ప్లీజ్ సమీరా కాసేపు పడుకొని. నాన్న అమ్మ భోజనం చేశారా? టీవీ చూస్తూ అడిగాడు. ఇంకా ఎక్కడ తిన్నాం, మీరు షికారు చేయడానికి వెళ్ళారు కదా, మమ్మల్ని ఇంట్లో వదిలేసి మీకోసమే చూస్తున్నాం అని సుమిత్ర అనగానే సమీరా కార్తిక్ వైపు చూసింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.